కాళేశ్వరం జలాలు అందుబాటులోకి రావడం, వ్యవసాయానికి విద్యుత్ సరఫరా, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేయడం వెరసి రాష్ట్రంలో రైతులు వరి తప్ప ఇతర పంటలు వేసే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో వ్యవసాయ భూములు సారాన్ని కోల్పోయి రైతులు ఇతర పంటలు వేసే అలవాట్లను మర్చిపోతున్నారు. ఫలితంగా నీటి వృధా పెరుగుతోంది. ఒక ఎకరం వరి పంటకు వాడే నీటితో 3 ఎకరాల్లో ఇతర పంటలు పండించవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అటు ఈ ఏడు కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ కుంగిపోవడంతో సాగునీరందని పరిస్థితి తలెత్తింది. నీరు రాని పరిస్థితుల్లో రైతులు మళ్లీ వరి పంట వేస్తే మాత్రం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అకాల వర్షాలతో యాసంగిలోనే ఇబ్బంది పడిన రైతులు ఈసారైనా ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలని నిపుణులు సూచిస్తున్నారు.
వ్యవసాయానికి ప్రధాన అవసరమైన సాగునీటిని అందించేందుకు గత ప్రభుత్వం దృష్టి సారించింది. పెండింగ్ ప్రాజెక్టుల నిర్మాణాలను పూర్తి చేసింది. భారాస ప్రభుత్వం కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని మొదలుపెట్టి 3.5 ఏళ్లలో పూర్తి చేసింది. రైతుల్లో ఆత్మస్థైర్యం నింపి సరికొత్త పథకాలకు శ్రీకారం చుట్టింది. సాగునీరు అందించడంతో పాటు వ్యవసాయానికి 24 గంటల ఉచిత విద్యుత్ సరఫరా, పంట పెట్టుబడికి ఎకరానికి ఏడాదికి 10,000 అందించే రైతు బంధు అందించింది. వ్యవసాయంపై ఆధారపడి జీవించే రైతు ఏ కారణం చేత మరణించినా వారి కుటుంబానికి 5 లక్షల రూపాయలు అందించేది. రైతు బీమా పథకం సహా రైతు బంధు సమితులు ఏర్పాటు చేసి ప్రతి క్లస్టర్కు ఒక వ్యవసాయ విస్తరణ అధికారిని నియమించారు. రైతులు ఎరువులు, విత్తనాల కోసం ఇబ్బందులు పడకుండా వాటిని అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నారు. దీంతో 7 ఏళ్లలో తెలంగాణ వ్యవసాయ రంగం ముఖ చిత్రం సంపూర్ణంగా మారిపోయింది. ప్రభుత్వ ప్రత్యేక దృష్టితో తెలంగాణలో ధాన్యం దిగుబడులు గణనీయంగా పెరిగాయి. కాగా ఈసారి యాసంగిలో వరి దిగుబడి గణనీయంగా తగ్గిపోతుందని వ్యవసాయ శాఖ ముందే అంచనా వేసింది. సాగు విస్తీర్ణం తగ్గడం, కీలక సమయంలో సాగునీరు అందక పంటలు ఎండిపోవడం, అకాల వర్షాలు, వడగళ్ల నష్టం వంటివి దిగుబడి తగ్గడానికి కారణమయ్యాయి. రాష్ట్రవ్యాప్తంగా వేల ఎకరాల్లో పంటలు ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో యాసంగికి సంబంధించిన నివేదికను వ్యవసాయ శాఖ తాజాగా విడుదల చేసింది. గత యాసంగిలో 1.20 కోట్ల టన్నులుగా ఉన్న వరి దిగుబడి ఈసారి 1.06 కోట్ల టన్నులకు తగ్గిందని తెలిపింది. అంటే 14 లక్షల టన్నుల మేర తగ్గుదల ఉంటుందని అంచనా వేసింది.
మొక్కజొన్న గత యాసంగిలో 17.20 లక్షల టన్నుల దిగుబడి వస్తే ఈసారి 15.37 లక్షల టన్నులే వచ్చే సూచనలున్నాయి. దీని దిగుబడి 1.83 లక్షల టన్నుల మేర తగ్గనుంది. వేరుశనగ కూడా 2.32 లక్షల టన్నుల నుంచి 59,000 టన్నులు తగ్గి ఈసారి 1.73 లక్షల టన్నులకే పరిమితం కానుంది. ఇక గత యాసంగిలో మొత్తం నూనె గింజల ఉత్పత్తి 2.70 లక్షల టన్నులు కాగా ఇప్పుడు 61,000 టన్నులు తగ్గి 2.09 లక్షల టన్నులకు పడిపోనుంది. మొత్తంగా యాసంగిలో కీలక పంటల దిగుబడులన్నీ తగ్గనున్నాయని వ్యవసాయ శాఖ అంచనా వేసింది.
రైతులు మనకు ఈ నీరు కొంచెం ఉందని చెప్పి ప్రతి రైతు కూడా ఈ వరి పంటను వేసుకోవడానికి మొగ్గు చూపుతా ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. యాసంగ సీజన్లో కూడా రైతులు నీటి వసతి ఉందని చెప్పేసి ఎక్కువగా వరి పంట సైడే వెళ్ళడం జరుగుతూ ఉంది. యాసంగి పంటలో కూడా మనము వివిధ రకాలైన ఆరుతడి పంటలు వేసుకున్నట్టయితే ముఖ్యంగా మనకు మొక్కజొన్న పంటను వేసుకోవచ్చు, శనగ పంటను వేసుకోవచ్చు. ఉత్తర తెలంగాణ జిల్లాలో అయితే ఆవాల పంటను వేసుకోవచ్చు. గోధుమ పంటను కూడా రైతులు విత్తుకునే అవకాశం ఉంటుంది. పెసర పంట, మినుమ పంట. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు వచ్చినప్పుడు రబీ సీజన్లో మనకు ఈ జనవరి మాసం నుండి నూనె గింజల పంట అయినటువంటి నువ్వుల పంటను కూడా విత్తుకునే అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఈ రబీ సీజన్లో జొన్న పంట కానీ, సజ్జ పంట కానీ, ఇతర పంటల యొక్క విత్తనోత్పత్తిని కూడా మన రైతులు చేపట్టడం జరుగుతుంది. ఇలా వరికి కాకుండా వరికి ప్రత్యామ్నాయంగా మనము ఎన్నో పంటలను ఎన్నుకొని రైతులకు వాళ్ళ ఆదాయం పెంచుకోవచ్చు, దిగుబడికి అయ్యే ఖర్చులను కూడా తగ్గించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా నేల యొక్క సారాన్ని పెంచుకోవడానికి వీలుగా ఉంటుంది.
ప్రకృతి విపత్తులు లాంటి కారణాలతో పంట దిగుబడి తగ్గుతుండగా రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారిస్తే మేలైన ఫలితాలుంటాయని నిపుణులు సూచిస్తున్నారు. కాగా గత యాసంగి నుంచి ఉప్పుడు బియ్యం సేకరణ ఉండబోదని కేంద్రం ప్రకటించింది. దీంతో వరి సాగుకు అనుకూలమైన భూముల్ని వదిలేస్తే మిగిలిన భూముల్లో వైవిధ్యమైన పంటలు పండించవచ్చని వ్యవసాయ రంగ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుత వస్తుల్ని సద్వినియోగం చేసుకుని మార్కెట్లో డిమాండున్న వివిధ రకాల ఇతర పంటలు సాగు చేయాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. భూసారం, భవిష్యత్ అవసరాల దృష్ట్యా ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి మళ్లించాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. నిరంతరాయంగా వరి పంట వల్ల భూసారం పూర్తిగా క్షీణించి డొల్లగా మారే అవకాశం ఉందని అంటున్నారు. ప్రత్యామ్నాయంగా వేరుశెనగ, కంది, పొద్దుతిరుగుడు, పప్పు ధాన్యాలు, కూరగాయల సాగుపై దృష్టి సారించాలని సూచిస్తున్నారు. గతంలో పుష్కలంగా నీటితో పాటు విద్యుత్ అందుబాటులో ఉండేదని, ప్రస్తుతం మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు పండించడంలో రైతులు మారాల్సిన పరిస్థితి ఉందని సూచిస్తున్నారు.
ఈ వరి పంటని మనం చూసినట్లయితే వరి పంటకి మనం ఉపయోగించే నీటి తడులతో సుమారుగా ఒక ఎకరా వరి పండించే నీటి తడితో మనము 3 ఎకరాల వరకు కూడా ఆరుతడి పంటలు పండించవచ్చు. ఇది రైతు సోదరులందరికీ తెలిసిందే. అంతేకాకుండా వరి కాకుండా వరి తర్వాత పండించే ఆరుతడి పంటల వల్ల కూడా మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆరుతడి పంటలు కూడా తక్కువ కాల పరిమితి గల పంటలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దీనివల్ల రైతు సోదరులకి పంట వ్యవధి కాలం తగ్గడమే కాకుండా మన ఉన్న కాలాన్ని సద్వినియోగం చేసి ఈ తక్కువ కాల పరిమితి గల పంటలు వేసుకోవచ్చు. అలాగే వరి కాకుండా వేరే ఆరుతడి పంటల వల్ల భూసార వినియోగం కూడా మనం భూసారాన్ని కూడా పెంపొందించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది.
అయితే మనం ఈ వరి పంటకు ప్రత్యామ్నాయంగా ఏ పంటలు పండించాలని ఆలోచించినప్పుడు ముఖ్యంగా రైతులు పప్పు దినుసుల పంటలు మరియు నూనె గింజల పంటలను ఎన్నుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనకు వరికి ప్రత్యామ్నాయంగా ముఖ్యంగా మనం వానాకాలంలో కనుక చూసుకున్నట్టయితే ఏదైతే రైతులకు ఎక్కువగా నీటి వసతి లేని రైతులు మనకు వానాకాలంలో 1, 2, 3 కనుక నీటి తడులు ఇచ్చే వసతి ఉన్నట్టయితే మొక్కజొన్న పంటను విత్తుకోవచ్చు. లేదా మనకు వర్షాకాలంలో మనకు ఈ పత్తి పంట బెట్టను తట్టుకుంటుంది. తర్వాత వర్షాలు వెళ్ళిపోయిన తర్వాత పత్తి పంటకు 1-2 తడులు ఇస్తే కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము మన రాష్ట్రంలో ప్రధానంగా ఈ సోయా చిక్కుడు పంటను కూడా ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో మరియు మధ్య తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో కూడా ఈ పంట సాగులో ఉంది. సో వీటికి ఎప్పుడైనా పంట కాలంలో బెట్ట పరిస్థితులు ఏర్పడినట్టయితే రైతులకు 1-2 తడలు ఇచ్చేది ఉంటే వాటి వల్ల కూడా మంచి దిగుబడులు రావడం జరుగుతుంది. అదేవిధంగా నేల యొక్క సారం కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
కేవలం ప్రభుత్వ కొనుగోళ్లపైనే ఆధారపడకుండా స్వయంగా విక్రయించుకునే విధంగా అనేక పంటలు అందుబాటులో ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో అవసరాలను బట్టి రైతులు గ్రామాల వారీగా పంటలు వేసుకోవడమే కాకుండా స్వయంగా మార్కెటింగ్ చేసుకునేందుకు వేరుశనగ, మొక్కజొన్నతో పాటు కూరగాయల సాగుకు మంచి అవకాశం ఉందని సూచిస్తున్నారు. వరితో పోలిస్తే తక్కువ పెట్టుబడితోనే ఆయా పంటలు వేసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు.
ఖచ్చితంగా మాకు ఈ గవర్నమెంట్ ఈ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాగానే మాకు వ్యవసాయ శాఖ ద్వారా మాకు పెసలు ఫస్ట్ అందుబాటులో పెడితే, కందులు పెసలు అందుబాటులో పెడితే ఊరికి ఒక 50 నుంచి 100 ఎకరాలు వేసడానికి రైతులు ముందుకు వస్తారు. కాబట్టి మాకు ఇత్తనాలు కూడా దొరకక ఆ టైం మీద అందరు ఆ పత్తి పెడతారని మేము కూడా పత్తి సాకుపోతున్నాం. కానీ మాకు కరెక్ట్ సకాలంలో వ్యవసాయ శాఖ ద్వారా మాకు ప్రోత్సాహం అందిస్తే మాకు ఖచ్చితంగా మేము రైతులం ఇప్పుడు, ఎందుకంటే మాకు ఊళ్ళలో కూడా యూనిటీ వచ్చింది కాబట్టి కొంత వేసడానికి మేము ముందుకు వస్తాం.
గత సంవత్సరము మా దత్తత గ్రామమైన అల్లీపూర్లో రైతులకు వివిధ మీటింగ్లు కండక్ట్ చేశాము. వరికి ప్రత్యామ్నాయంగా వేరే పంటలు వేసుకోమని, వాటి వల్ల కలిగే లాభాలు ఏంటి, వాటి యొక్క విలువ ఆధారిత అంటే వాటి నుంచి వచ్చే బై ప్రోడక్ట్స్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటే ఎలా లాభాలు పొందవచ్చు అన్న వీటి మీద ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల రైతులు చాలా కొంత ఏరియాలో చిరుధాన్యాలు కూడా వేయడం జరిగింది. అల్లీపూర్ గ్రామంలో మేము ప్రదర్శన కింద ఇవ్వడం జరిగింది కొంత విత్తనము, చిరుధాన్యాలు కూడా వేయడం జరిగింది.
మళ్ళీ ఈ సంవత్సరం కూడా మేము చిరుధాన్యాలను కూడా మళ్ళీ ప్రమోట్ చేద్దామని అనుకుంటున్నాము. మేము మా ఫామ్లో కూడా కొంత ఏరియాలో అంత రైతులు వచ్చినప్పుడు సందర్శనకు అనుగుణంగా ఉండడానికంటే ఏది మిల్లెట్స్ దేనివల్ల ఏమొస్తుందని చూసుకోవడానికి మేము క్రాఫ్ట్ ఏరియా కింద వివిధ రకాల మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు, పప్పు దినుసులు వేయడం జరిగింది. దీన్ని రైతులు మా ఫామ్ను విజిట్ చేసినప్పుడు చూసి వాళ్ళు కూడా వేద్దామని కొంచెం ముందుకు వచ్చారు. వాళ్ళకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఎక్కడ సీడ్ అందుబాటులో ఉంటుంది ఇవన్నీ గురించి కూడా.
ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాల కారణంగా రైతులు ప్రత్యామ్నాయ పంటలు మానేసి పూర్తిగా వరి పంటపై దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో ఇతర పంటలకు అనేక రకాల ప్రోత్సాహకాలుండేవని వాటిని పూర్తిగా ఎత్తివేయడంతో రైతులు వరి పంటకే మొగ్గు చూపుతున్నారు. కూరగాయల విత్తనాలు, ఇతరత్రా నాణ్యమైన విత్తనాల అందుబాటు, వ్యవసాయ శాఖ నుంచి సలహాలు సూచనలు పూర్తి స్థాయిలో లభించేవని రైతులు చెబుతున్నారు. అధికారులు రైతు బంధు కోసం పేర్లు నమోదు చేసి చేతులు దులుపుకోవడం తప్ప కొత్త పంటల గురించి అవగాహన కల్పించడం లేదు. ప్రత్యామ్నాయ పంటల విషయంలో కేవలం ప్రకటనలకు పరిమితం కాకుండా దీర్ఘకాలిక ప్రణాళికతో ముందుకు సాగితే తప్ప అటువైపు వెళ్లే పరిస్థితి లేదని రైతులు చెబుతున్నారు.
మాకు గత 15 ఏళ్ళ కింద వైఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సబ్సిడీలు అందించిండు. ఆ గవర్నమెంట్ మాకు సబ్సిడీలు అనేది అందించిండు. గత 10 సంవత్సరాల నుంచి ఎలాంటి సబ్సిడీ లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ప్రతి ఒక్క మొక్కజొన్న కానీ పప్పు దినుసులు కానీ దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు సబ్సిడీలు అందించి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే పొలాలల్లో మీకు అన్నీ, ఎందుకంటే మేము మోటు వైద్యంగా పొలాల్లోకి వెళ్ళిపోయినాం. పొలాల్లోకి వెళ్ళిపోయే వరకు ఏమవుతుందంటే వాటర్ ఇబ్బందులతోని కెనాళ్ళు సరిగా రాక వాటర్ ప్రాబ్లం బాగుండి మాకు పొలాలతోని బాగా ఇబ్బంది అయ్యి లాస్ట్ ఎండింగ్లో ఒక 2 తల్లాలనే రైతు అనేటోడు కుమిలిపోతుండు.
అయితే రైతులు వరి తప్ప ఇవి ఎందుకు వేస్తలేరంటే వర్షపాతం కాకపోవడం వల్ల జూన్లో ఒక వాన వచ్చుడు మళ్ళీ అయిపోయిన వాళ్ళే పంటలకు దెబ్బతింటున్నది. మళ్ళా అది పొలంలో వేసుకున్న వరకు వీనే సమయంలో పంట దెబ్బతింటుంది. అందుకనే మినుములు, పెసాలు కానీ, కందులు కానీ, మక్కలు కానీ, బొబ్బర్లు కానీ ఏకపోతున్నాం అంటే మాకు సబ్సిడీ లేకపోవడం వల్లనే రైతును ఆదుకోవాలి. సబ్సిడీ ప్రతి ఒక్క సబ్సిడీ వచ్చినట్టు అందుబాటులో ఉంటే రైతులు దానికి ముందు ప్రోత్సాహం చేయగలరు.
వరి పంట కాకుండా ప్రత్యామ్నాయ పంటలు వేయాలని ప్రకటనలు చేయడం కాకుండా వివిధ పంటలు వేసే రైతులకు సూచనలతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే వరి కాకుండా ఇతర పంటలపై దృష్టి సారిస్తామని రైతులంటున్నారు.